మైనార్టీల కోసం బాలికల జూనియర్ కాలేజు సంపూర్ణంగా కట్టడం జరిగింది. కానీ మౌలిక సదుపాయాలు లేవు. టెక్నికల్ స్టాఫ్, టీచర్స్ అపాయింట్ చేయాలి. ఇది టౌన్ సమీపంలో దగ్గరలో ఉంది. మహిళలు కూడా సేఫ్టీగా ఉంటుంది. ఇక్కడ పక్కలోనే మహావీర్ కాలనీ ఉంది, జైన్స్ కాలనీ ఉంది, ఇక్కడ మైనార్టీస్ కాలనీ ఉన్నాయి. అక్కడ ఆడపిల్లలు వచ్చి ఇక్కడ చదువుకోవడానికి చాలా బ్రహ్మాండంగా కట్టినారు. ఇది కట్టి కూడా దాదాపు పది సంవత్సరాలు, అంటే పది సంవత్సరాల కింద సంవత్సరాల కింద దీనికి కేంద్ర ప్రభుత్వం డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది. గత రెండు సంవత్సరాల నుంచి దీన్ని కంప్లీట్గా చేయడం జరిగింది. అయినాను ఇంకా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయలే. అలాగే టీచర్స్ అపాయింట్మెంటు, టెక్నికల్ స్టాఫ్ అన్నీ అపాయింట్ చేయాలి. ఇంకా పరిశుభ్రత, బయట పరిశుభ్రత చేయాలి. ఇక్కడంతా కాంపౌండ్ వాల్ కట్టుకోవాలి. కాంపౌండ్ వాల్ కట్టుకొని ఆడపిల్ల ఆడుకోవడానికి గ్రౌండ్ కూడా ఉంది. కనుక దీన్ని వెంటనే ప్రభుత్వం దీనిపైన స్పందించాలి. ఇప్పుడు ఉండే ఎన్డీఏ ప్రభుత్వం ఇది. ఎన్డీఏ ప్రభుత్వం ఏం చెబుతున్నది? ఒక పక్క సంక్షేమము, ఒక పక్క అభివృద్ధి అనేది. సో ఇది అభివృద్ధి కార్యక్రమంలో వస్తుంది. తప్పకుండా ఇది ప్రభుత్వానికి నివేదిక పంపిస్తాము. ఈ ప్రభుత్వానికి రిపోర్ట్ కూడా ఇస్తాము. దీనికి ప్రభుత్వం వెంటనే శాంక్షన్ చేయాలి టెక్నికల్ స్టాఫ్. ముఖ్యంగా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి ఉన్నారు. దీనిపైన ప్రత్యేక దృష్టి తీసుకోవాలి. ఆదోనిలో ఇంతవరకు జూనియర్ కాలేజ్ లేదు మహిళలకి ప్రత్యేకంగా. మరి ఇది ప్రత్యేకంగా కట్టడం జరిగింది. మీ హయాంలో ఇది కంప్లీట్ అవుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. చేస్తారని చెప్పి కూడా నేను నమ్మకం నమ్మిస్తున్నాను. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.